నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, అందరూ సాధారణంగా భావించేది దీపావళి అమావాస్య రోజు చేసుకుంటారు, దీపాలు పెడతారు. కానీ చాలా మందికి తెలియనిది ఏంటంటే దీపావళి ఐదు రోజుల పండుగ అంటారు. ఏంటి ఈ ఐదు రోజులు, ఏంటి, ఎలా చేయాలి, వాటి విశేషం చెప్పండి.
దీపావళి ఒకరోజే పండగ, కానీ దీపావళితో సంబంధం ఉన్నవి ఉన్నాయి.
ఉమ్,
అట్లా ఎట్లాగంటే ధనత్రయోదశి ముందుంది.
ఓకే. ఉమ్,
మనం దక్షిణ దేశంలో వాళ్ళని చేసుకునే వాళ్ళం కాదు, ఈ మధ్య చేసుకుంటున్నాం.
అవును.
అది ఉత్తర దేశం వాళ్ళది, వాళ్ళకి ప్రధానమైన పండగ అది కదా.
ధనుసు.
మనకి ప్రధానమైన పండగ సంక్రాంతి కనుక మనం ఐదు రోజులు చేసుకుంటాం సంక్రాంతి పండగ.
ఉమ్, అవును.
గట్టిగా మాట్లాడితే నెల రోజులు, నెల పట్టిన దగ్గర నుంచి.
అవును. ఉమ్,
కనుక ఏది ప్రధానమైన పండగ అది విస్తృతంగా విశాలంగా చేసుకుంటాం. దాంతో సంబంధం ఉన్న వాటన్నిటిని అందులో కలుపుకుంటాం.
ఓకే.
అట్లాగే మనకి దీపావళి ఉత్తర దేశంలో చాలా ప్రధానంగా చేసుకుంటారు. దాంట్లో ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి మూడు రోజులు అయిపోయినాయి.
ఉమ్, ఉమ్, అవును.
దీపావళి అమావాస్య అయిపోతుంది. తర్వాత కార్తీక శుద్ధ పాడ్యమి.
ఉమ్,
కార్తీక శుద్ధ పాడ్యమిని బలిపాడ్యమి లేక గోవర్ధన పూజ అంటారు. ఆ రోజు బలిచక్రవర్తి భూమి మీద పరిపాలనకు వస్తాడు అని చెప్తారు.
ఓకే.
లేదా గోవర్ధనోద్ధరణం చేసింది కృష్ణుడు ఆ రోజే. ఆ కారణంగానే ఆయన గోవర్ధనోద్ధరణం చేసినప్పుడే అందరినీ అక్కడికి ఇండ్లల్లో వండుకొచ్చి అక్కడ కూర్చొని అక్కడ తిందామన్నారు. అందుకని ఈ నెలంతా మనం వనమహోత్సవాలు చేసుకుంటాం, గోవర్ధన పూజ.
ఓకే. ఉమ్, ఆ,
ఇది అయిపోయింది, పాడ్యం అయిపోయింది. పాడ్యమి తర్వాత భ్రాతృద్వితీయ, విధియ నాడు భ్రాతృద్వితీయ అంటే అన్నగారులని పూజించే రోజు, అన్న తమ్ముళ్ళని.
యమద్వితీయ. అదే యమద్వితీయ.
ఆ తర్వాత వచ్చేది భగిని తృతీయ.
హస్తభుజ. ఆహా, ఓకే.
భగినీ హస్తభోజనం చేసేది తృతీయ నాడు, అంటే మూడో రోజు.
తృతీయ.
ద్వితీయ నాడు భ్రాతృద్వితీయ, అన్నదమ్ములని సంబంధించింది.
ఉమ్,
ఆ ముందు పాడ్యమి. ఇది అయిన తర్వాత వచ్చేది నాలుగో రోజు నాగుల చవితి.
చవితి.
ఈ నాలుగు ఈ నాలుగులో భ్రాతృద్వితీయ ఎందుకో కనపడట్ల. ఎందుకంటే అన్నగారులతో క్షేమం గురించి ఆలోచించేది రక్షాబంధనం నాడు అయిపోతుంది కనుక దీనికి ప్రాధాన్యం ఇవ్వటం లేదు.
అదే.
కనుక గోవర్ధన పూజ అయిన మర్నాడు ఖాళీనే. ఆ తర్వాత రోజు భగినీ హస్తభోజనం, ఆ మర్నాడు నాగుల చవితి. ఇలా ఇక్కడి నుంచి మొదలవుతుంది. ధనత్రయోదశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వరుసగా పర్వదినాలే.
నాగుల చవితి. ఓకే.
ఆ తర్వాత సోమవారాలు, పూర్ణిమ, ఒకటేమిటి అలా వరుసగా నడిచిపోతూ ఉంటాయి.
ఓకే. ఈ ఈ వరుసగా వచ్చిన రోజుల్లో ఏ రోజు ఏం చేయాలో చిన్నగా క్లుప్తంగా చెప్పండి ఒక్కొక్క రోజు.
గోవర్ధన పూజ రోజున సాయంత్రం చక్కగా కృష్ణుణ్ణి పెట్టి పూజ చేస్తారండి.
ఉమ్,
అందరూ అక్కడికి ఆ పూజకు అందరూ సామూహికంగా చేసుకుంటారు. కృష్ణుడు చెప్పింది అదే కదా.
అవును.
అందుకని అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఏదో ఒక పదార్థం తీసుకొచ్చి అక్కడ పెట్టి అంతా రాసిపోసి ఎవరేం తెచ్చారో తెలియకుండా అన్నీ కలిపి అందరూ తీసుకుంటారు.
చేస్తా.
కృష్ణుణ్ణే పూజిస్తారు ఆ రోజు. మరి బలిపాడ్యం అన్నారు కదా, అంటే బలికి పూజ ఏముంది?
ఉమ్,
అందుకని అక్కడ వామనుణ్ణి, వామనుడు దొరక్కపోతే కృష్ణుణ్ణి పెట్టి పూజించుకుంటారు, విష్ణువుని పెట్టి పూజ చేస్తారు, ఆ పూజ అయిపోతుంది.
ఉమ్,
ఆ రోజు చేసేది అది. ఇంకా భ్రాతృద్వితీయ అంటే ఆ రోజు అన్నదమ్ముల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంటికి ఏదైనా అక్క చెల్లెళ్ళు బహుమానాలు అవి తీసుకెళ్ళి ఇవ్వడం, వాళ్ళతో చక్కగా గడపటం. భగినీ హస్త భోజనం అంటారు, అందరికీ బాగా తెలిసింది, చాలా బాగా వ్యా వ్యాప్తిలోకి వచ్చేసింది ఈ మధ్యకాలంలో.
ఈ మధ్య కాలంలో ఎందుకంటే రాఖీ వచ్చి అవును.
ఇవన్నీ బాగా వ్యాప్తిలోకి వచ్చేసింది. ఎంతగా అంటే ఎక్కడెక్కడో అప్పటి వరకు మొహాలు చూడని వాళ్ళు కూడా ఆ రోజు వెళ్ళిపోయి అన్నగారులకి అన్నగారుల దగ్గరికి వెళ్ళి అన్నగారులను రమ్మండం, వీళ్ళ ఇంటికి పిలిచి భోజనాలు పెట్టడం, వీళ్ళు వెళ్ళడం, బహుమానాలు ఇవ్వడం, పుచ్చుకోవడాలు, ఇవన్నీ జరిగిపోతాయి భగినీ హస్త భోజనం.
నమ్మండి.
ఇది ఎందుకంటే ఇంత బాగా ప్రాధాన్యం ఉంది. ఉత్తర దేశంలో ఆడపిల్లల ఇళ్లల్లో ఏం తినరండి పుట్టింటి వారు.
హుహు.
మంచినీళ్ళు తాగితే కూడా అక్కడ రూపాయి పెడతారు, ఆడపిల్ల సొమ్ము తింటే వాళ్ళకి పనికిరాదు అని.
హుహు. పని ఓకే.
అంత అంత నిక్కచ్చిగా ఉండేవాళ్ళు ఈ ఒక్కరోజు చేస్తారు.
హ్మ్.
దీనికి కారణం ఏమిటంటే యముడు వెళ్ళి ఆ రోజు యమున ఇంట్లో భోజనం చేశాట. వాళ్ళిద్దరూ కవల పిల్లలు. ఎప్పుడు అడిగేది ఆవిడ, మా ఇంటికి వచ్చి ఒకసారి భోజనం చేయమని. భోజనం కాదు రమ్మని.
హ్మ్.
ఆయనకి ఎక్కడ twenty four by seven busy అయ్యి ఆయన, అంచేత అంచేత ఆయనకు కుదరదు.
మొ- బిజీ మొత్తం శిక్ష విధించుడు అక్కడ.
కానీ ఎట్లాగో అట్లా తీరిక చేసుకుని వెళ్ళాట.
హ్మ్.
ఆవిడ సంతోషించిందిట. ఆ రోజు ఆవిడ భోజనం పెట్టింది. అది కార్తీక శుద్ధ విధి తృతీయ అయింది.
హ్మ్.
ఆ రోజు సంతోషించి ఏదన్నా వరం కోరుకోమని అడిగట చెల్లెల్ని.
హుహు.
అందుకే మనకు వెళ్ళి అక్కడ తిని ఆవిడకి ఏదన్నా ఇచ్చొస్తారు వీళ్ళు. కోరుకోమంటే ఈ రోజు నిన్ను పూజించిన వాళ్ళకి అపమృత్యు బాధ లేకుండా చేయమని అడిగింది ఆవిడ.
హ్మ్.
అందుకని ఆ రోజు అక్క చెల్లెళ్ళ చేతి భోజనం చేసిన వాళ్ళకి అపమృత్యు బాధ ఉండదు అని చెప్తారు. ఇది భ్రాత్ భగినీ హస్త భోజనం. ఇక నాగుల చవితి అందరికీ తెలిసిందే, చాలా విశేషంగా చేసుకున్నాం.
తెలుసు.
పుట్టలో పాలు పోసుకుంటాము, చాలా నియమానిష్టలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉంటారు.
ఆ!
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగాలన్నా, ఆడవాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు తగ్గాలన్నా ఆ పుట్టలో పాలు పోసుకోవడం అనేది, చిన్నపిల్లలకి సంబంధించిన వ్యాధులు తగ్గాలన్నా కూడా పుట్టలో పాలు పోసుకుని పుట్టమన్ను తెచ్చి చెవికి పెట్టినట్టయితే చెవిలో పోట్లాంటివన్నీ తగ్గుతాయని, కంటి చూపు మందగించకుండా ఉంటుందని చెప్తారు.
చెప్పారు. నైస్. అంటే మనం ధనత్రయోదశి నుంచి ఇంకా వరుస పెట్టి దీపావళి అయ్యేంత వరకు పండుగలే.
వరుసగా వరుసగా వస్తాయి.
నైస్. ఏ రోజు ఏం చేయాలో చక్కగా వివరించారమ్మా. నమస్కారం.